రే మాస్క్ వేసుకో. రే నేను ఆ రూమ్లో చూస్తాను, నువ్వు ఈ రూమ్లో తీసుకో.
సరే అన్నా. అన్నా ఇది ఓకేనా?
రే పెద్దదిరా నీ అబ్బా, పెద్దది పెద్దది.
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది.
అన్నా ఇది ఓకేనా?
రే ఏంట్రా అది? పెద్దది అంటే పెద్దది కాదురా, ఏదైనా పనికొచ్చేదిరా, పోరా.
హై సబ్బు, స్నానం చేయక వారం రోజులు అవుతుంది, ఈరోజు తీసుకుపోయి స్నానం చేసేస్తా. ఎవరు ఇందాక నుంచి ఫోన్ చేస్తున్నారు? హలో, ఈ ఇంట్లో దొంగతనం జరుగుతుంది, డిస్టర్బ్ చేయకండి, ఉంటా.
రే ఏంట్రా ఆ సౌండు?
ఎవరు లేనా నువ్వు? కానీ కానీ
రే అయిపోయింది పద, పోదాంపా.
అన్నా దొంగతనం సక్సెస్ఫుల్ అయింది కదా, ఓ ఫోటో దిగుతాను అన్నా.
సరే పద తీ మరి.
ఎవరు చూడట్లేదు కదన్నా, ఖర్చు తీసి.
సరే కానీ కెమెరా ఎక్కడరా ఇంతకీ?
అదిగో అక్కడుంది.
నువ్వు ఎప్పుడు చూసావురా అది?
స్టార్టింగ్ నుంచే చూసా అన్నా.
రే కళ్ళు కనిపించట్లేదారా, ఎట్లా నడిచేది తెలుదా నీకు?
అన్నా సారీ అన్నా, అది తప్పైందన్నా.
సర్లే ఈసారికి వదిలేస్తున్నా, ఇప్పటి నుంచైనా చూసుకొని నడుచు.
సరే అన్నా.
ఏ మా అన్న మీద ఏం చేస్తావు నువ్వు?
అన్నా వదిలేనా ప్లీజ్ అన్నా.
మీ అన్న మీద చెయ్య కాదు, కాలు కూడా వేస్తున్నా చూడు, చూడు కాలు కూడా వేస్తున్నా చూడు.
అమ్మా ఏరా గట్టి కొట్టినాడా?
నాదేముందన్నా, నన్ను చేత్తోనే కొట్టాడు, నిన్ను కాలుతో కొట్టాడు కదన్నా. అసలు కాలు ఎలా ఎత్తాడన్నా నీ మీద? పదన్నా వాని సంగతి ఏందో చూద్దాం.
రే ఇంతవరకు నన్ను కొట్టించింది కాకుండా చంపేద్దాం చూస్తావరా?
అన్నా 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 వద్దన్నా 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 వద్దన్నా.
చిక్కురా నా చేతికి, చంపేస్తాను రా. ఆగరా రే ఆగరా.
అమ్మో అమ్మో ఎన్ని మొబైల్స్ ఉన్నాయి, అన్నీ నాకే. 1 లక్షైనా వస్తుంది దీన్ని అమ్ముకుంటే. ఈరోజు ఎవరి ముఖం చూశాను, అన్నీ లాభాలే లాభాలే ఈరోజు. ఈ మొబైల్స్ అన్నీ అమ్మేశాక గోవాకి వెళ్ళిపోవాలి. ఒప్పో, వివో, రియల్మీ. నాకు ఎలాగో కొత్త మొబైల్ కావాలి, దీన్ని వాడుకొని మిగతావి అమ్మేస్తా. ఏంటి అన్నీ ఉత్త డబ్బాలు పెట్టుకున్నాడు, వేస్ట్ అవుతావా? ఛ టైం బొక్క. ఇవి తీసుకొని పోయి పాడేస్తా. ఇంకా
తే డబ్బులు కొట్టు.
ఏం డబ్బులు ఇవ్వాలా? అన్ని ఖాళీ డబ్బాలు పెట్టుకొని ఏం చేసుకుంటున్నారా? ఈ ఖాళీ డబ్బాలు పెట్టుకొని
ఫ్లాష్ బ్యాక్. అయినా ఈ ఖాళీ డబ్బాలు పెట్టుకుని ఏం చేయాలా? సర్లే డిస్ప్లేలు పెడదాం, మొబైల్స్ ఉన్నాయనుకుంటారు కస్టమర్లు. ఖాళీ డబ్బాలని నాకు కూడా తెలుసు, కానీ నువ్వు ఫస్ట్ డబ్బులు కొట్టు.
ఏం చేస్తావు? నేను ఇయ్యను.
నువ్వు దొంగతనం చేసినట్టు సీసీ కెమెరాలో రికార్డ్ అయింది.
అది సరే కానీ నా అడ్రస్ ఎలా తెలిసింది నీకు?
నిన్ను ఫాలో అయినా లేరా ఎర్రి పుష్పం.
ఇవ్వాల్సిందేనా?
నువ్వు ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదనుకో, నేను చక్క తీసుకుపోయి పోలీసు వాళ్ళకి ఇచ్చేస్తా. ఆ తర్వాత వాళ్ళే తీసుకుంటారు నిన్ను.
సంవత్సరం కష్టపడి సంపాదించిందిరా అది.
ప్లీజ్ సపోర్ట్ చేయండి.